ఓ వ్యాసమునీంద్ర, కర్మ లేకుండా, ఉపాధి లేకుండా కేవల జ్ఞానము హరిభక్తి లేకపోతే శోభించదు. ఫలాపేక్ష లేని నిష్కామ కర్మమైన భగవదర్పితం కాకపోతే అది ప్రశస్తం కాదు. జ్ఞానం కానీ, వాక్కు కానీ, కర్మ కానీ అవి ఎంత గొప్పవైనా భక్తి లేని నాడు నిరర్ధకాలే. అందువల్ల వ్యాసమహర్షి, నీవు మహానుభావుడు, సత్యదర్శనుడువు, దిగంత విశ్రాంతమైన యశస్సు కలవాడవు, సత్యనిష్ఠుడవు, నియమపరాయణుడవు. మానవులందరికీ భవబంధ విముక్తి కోసం భగవంతుడైన మాధవుని లీలలు భక్తి పురస్సరంగా అభివర్ణించు. వాసుదేవుని వర్ణించకుండా వేరొక విధంగా ఇతర వర్ణనలు చేసేవాని బుద్ధి ప్రచండమైన వాయువేగానికి ప్రవాహంలో పడి కొట్టుకుపోయే పడవలాగా రేవు చేరలేదు. కామ్యకర్మములందు ఆసక్తులైన మూఢమానవులకు నియతాలైన ధర్మాలు చెప్పి అనుశాసించటం నీ వంటి వానికి తగదు. ఎందుకంటే వారు అదే ప్రధానమని భావించి కలుషితాలైన కామ్యకర్మలకు అలవాటు పడి పరమార్థాన్ని విస్మరిస్తారు. అందువల్ల బుద్ధి పెడదారి పట్టించకుండా వారికి భగవతత్వాన్ని అందించి వారి వ్యధలు తొలగించు అని నారద మహాముని వ్యాసమునీంద్రుడు వారికి చెప్పాడు. ఎరిగెడువాడు కర్మ చేయమెల్లను మాని హరిస్వరూపమున్ నెరయ నెరంగి అవ్వలన నేరుపు చూపు గుణానురక్తుడై తెరుకువలేక కృమ్మరుచు దేహధనాధ్యాభిమానయుక్తుడై ఎరుగని వానికిన్ తెలియన్ ఈశ్వరులీలలెరుంగ చెప్పవే. ఓ వ్యాసమునీంద్ర, జ్ఞాని అయినవాడు కామ్యకర్మలను మానివేసి హరి యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకుని ఆయన గుణములయందు అనురక్తుడవుతాడు. అజ్ఞాని వివేకహీనుడై దేహాభిమానము ధనాభిమానము కలవాడై సంచరిస్తూ ఉంటాడు. తెలియని వానికి తెలిసేటట్లుగా ఈశ్వరలీలల గురించి నువ్వు తెలియచెప్పాలి. తన కులధర్మమున్ విడిచి దానవ వైరి పదారవిందముల్ పనివడి సేవసేసి పరిపాకమునందక ఎవడేని చచ్చిన మరుమేనన్ అయినా అది సిద్ధి వహించున్ తదీయ సేవ పాసిన కులధర్మ గౌరవము సిద్ధి వహించునే ఎన్ని మేనులన్. ఎవరైనా తన కులధర్మాన్ని విడిచి హరి యొక్క పాదారవిందములను శ్రద్ధాభక్తులతో సేవించి తన లక్ష్యాన్ని చేరుకోకుండా మృతి పొందితే అట్టివాడు ఆ మరుసటి జన్మలోనైనా సిద్ధిని పొందుతాడు. విష్ణు సేవను విడిచిపెట్టినవాడు తన కులధర్మాలను ఎంత గౌరవించినా ఎన్ని జన్మలెత్తినా సిద్ధి మాత్రం పొందలేడు.
ఓ వ్యాసమునీంద్ర, ఆ కారణంగా జ్ఞానులైన వారు హరిసేవకు ప్రయత్నం చెయ్యటము మంచిది. ఒకవేళ కాలక్రమంలో కష్టసుఖాలు ప్రాప్తమైనా హరిసేవ మాత్రం విడిచిపెట్టకూడదు. పైన బ్రహ్మలోకం నుండి క్రింద స్థావరలోకం పర్యంతము తిరుగుతున్న జీవులకు వారు కనుక హరిసేవకులైతే జన్మ ఎత్తినా ఇతరుల వలె సంసారంలో చిక్కుకోరు. వారు హరిచరణములనే సేవిస్తూ ఎప్పుడూ భక్తిభావంలోనే ఉంటారు. ఈ విశ్వమంతా విష్ణు స్వరూపమే. విష్ణువు కంటే వేరే ఏమీ లేదు. ఈ విశ్వమునకు జననము, స్థితి, లయములు ఆ పరమేశ్వరుని చేతనే జరుగుతూ ఉంటాయి. నువ్వు వెరుగుదువు కదా, ఒక సందర్భంలో నువ్వే ఒక విషయాన్ని చెప్పావు. ఈ సమస్త లోకములను రక్షించటం కోసం హరి యొక్క కళతో పుట్టినవాడవు అనే విషయాన్ని గుర్తుంచుకో. నువ్వు హరి యొక్క పరాక్రమానికి సంబంధించిన గాథలన్నీ మరిచిపోకుండా వినుతించు. మానవుని జ్ఞానానికి, చదువుకు, దానానికి, నయమునకు, తపస్సుకు, ధైర్యానికి, సంపదకు ప్రయోజనం పుణ్యశ్లోకుడైన శ్రీహరిని స్తుతించటమే.